హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఈ రోజు లైవ్ అంతా కూడా చాలా అంటే చాలా బోరింగ్గా జరిగింది. ఒక తగాదా ఒక నవ్వులు అన్నట్టుగా సరిపోయింది. సో మార్నింగ్ వరకు అసలుకే ఆ లైవ్ వీడియోస్ కూడా సరిగా పెట్టట్లేదు. ఇక మధ్యాహ్నం నుంచి ఆ లైవ్ వీడియోస్ పెడితే అప్పుడేంటంటే ఉల్లిపాయతో గొడవలు మొదలయ్యాయి. ఈ ఉల్లిపాయతో కాస్త నవ్వులు కాస్త గొడవల్లాగా తయారైపోయింది. ఇక ప్రతిదానికి కూడా తనూజ అయితే పెద్ద పెద్దగా రచ్చ చేయడం, ఈమె రేషన్ మేనేజర్గా ఉన్న ప్రతిసారి కంపల్సరీ ఏదో ఒక గొడవ జరగాల్సింది. అది ఒకటి కాదు రెండు కాదు. ఈసారి అయితే నిన్న దివ్యాతో తగాదా జరిగింది. ఈరోజు ఎపిసోడ్లో వేస్తారో లేదో చూడాల్సి ఉంది. ఇక దివ్యాతో పెద్ద గొడవ చేసింది. దాని తర్వాత నిన్న రాత్రే లైవ్లో అయితే ఇక మాధురికి ఆమెకి పడింది చూడండి. ఇక మాధురి ఉన్నది లేనిది అంతా అడిగి పడేసింది. నీకు అందరూ నీతోనే ఉండాలి, నీతో కానీ కొద్దిగా విడిపోతే ఇక నువ్వు భరించలేవు, చూశాను కదా భరణి వచ్చిన తర్వాత నీ బిహేవియర్ మళ్ళీ మారిపోయిందని చెప్పేసి చాలా పెద్ద గొడవ వేసింది మాధురి ఇక తనుజతో. ఇక తనుజ కూడా గొడవ పడింది. ఇదంతా సార్ట్అవుట్ అయిపోయి వీళ్ళంతా మంచి అయిపోయారు. ఈరోజు లైవ్లో వచ్చేసి సంజన గారితో గొడవ. మళ్ళీ ఆమె సంజన గారు చాలా తగ్గించేశారు. ఈ గొడవలు ఎందుకు ఈమెతో ప్రతిసారి నాకే తలనొప్పి అవుతుందని ఆ పప్పు గొడవ అప్పటి నుంచి, ఆ పోపు గొడవ అప్పటి నుంచి ఈ రేషన్ విషయంలో కాస్త మాట్లాడకుండా మానేశారు. ఈరోజు ఆకలి వేసి అన్నం పెట్టుకొని తింటూ ఉన్న టైంకి కరెక్ట్గా నువ్వు నన్ను అడిగి అన్నం పెట్టుకోవాలి కదా, అన్నం తక్కువైపోతుంది అని చెప్పేసి మాట్లాడడం స్టార్ట్ చేసింది తనూజ. ఇక దీంతో సంజనా గారైతే, అమ్మా నేనేం ఎక్కువ పెట్టుకోలేదు, నువ్వు అక్కడ లేవు కదా, జస్ట్ అన్నం కొద్దిగానే పెట్టుకున్నాను, నాకు తెలుసు కదా అంతమంది ఉన్నారు కాబట్టి నేను తక్కువే పెట్టుకున్నాను, కూర కూడా నువ్వే కదా వేసింది, నాకు ఒక గంట చాలులే నేను తర్వాత తీసుకుంటానంటే, లేదు పప్పు ఉంది కదా అని 2 గంటలు నువ్వే కదా వేసావు, అప్పుడు చూసావు కదా అన్నము, నేను తక్కువ వేసుకుంటే లేదు నేను మీ ప్లేట్ సాయే నేను చూడలేదు, అసలుకి నన్ను అడగకుండా మీరు ఎందుకు వేసుకున్నారు అని చెప్పేసి వాగ్వాదానికి దిగింది. ఇక ఆమె అన్నము కాస్త తినిన తర్వాత ఇట్లా వాగ్వాదం చేసుకుంటేసరికి ఆమెకి చాలా, ఆమె ఏమీ ఎక్కువ మాట్లాడలేదు. అమ్మ నువ్వు చూసావు కదా నేనేమి ఎక్కువ వేసుకోలేదని చెప్తూ ఉన్నా కానీ ఇంకా అమ్మాయి మాట్లాడుతూ ఇక ఇమ్మాన్యుయల్ని ఇన్వాల్వ్ చేసి, ఏమి ఇమ్మాన్యుయల్ నువ్వు చెప్పు, నేను ఆమెతో మాట్లాడట్లేదు, ఆమెకు అర్థం కాదు నేను చెప్పేది, నువ్వు చెప్పు అని చెప్పేసి ఇక ఇమ్మాన్యుయల్తో మాట్లాడడం స్టార్ట్ చేసి నువ్వే ఆమెతో చెప్పు ఆమెతో చెప్పనేసరికి ఈమెకి కోపం వచ్చేసి అన్నం ప్లేట్ అక్కడే పెట్టేసి నాకొద్దు నాకు తినాలని కూడా లేదని చెప్పి అలిగి వెళ్ళిపోయింది. పాప సంజనా గారు నిజంగా ఆకలికి అస్సలు ఉండలేదు, ఎవరున్నా లేకపోయినా ఆమె వరకు ఆమె వేసుకొని తినేస్తుంది, కొద్దిగానే, మరీ ఎక్కువైతే ఆమె కూడా తినదు కదా. ఈ తనూజాకి ప్రతిసారి అన్నం తినేటప్పుడు ఎవరితోనూ గొడవ పడద్దని చాలాసార్లు చెప్పున్నారు చాలామంది కూడా. ఎందుకంటే ఈ అమ్మాయి మాటలు చాలా హర్టింగ్గా ఉంటే మళ్ళీ అన్నం తినాలంటే మనసుకు రాదు. ఇక తనూజాకి ఇప్పుడు సపోర్టివ్గా మాధురి ఒకటి, దివ్య, వీళ్ళ ఇద్దరు కూడా సంజనా మీద కోపం కాబట్టి ఇక వీళ్ళు కూడా ఆమె ఎప్పుడు అట్లాగే చేస్తుంది నువ్వేం కాదు అని చెప్పేసి వీళ్ళంతా ఒకటైపోయి ఆమెను ఒక్కటే ఒంటరి దాన్ని చేసేశారు. ఇప్పుడు తనూజ చాలా మందితో గొడవ పడినా మాధురితో కానీ దివ్యతో వెళ్ళి కలిసి మాట్లాడుతుంది. కానీ ఎందుకో సంజనా గారంటే ఫస్ట్ నుంచి కూడా ఆ అమ్మాయికి ఎందుకో ఇష్టం లేదు. సో ఫస్ట్ అని చెప్పింది కదా, ఆ ఇమ్మాన్యుయల్ నువ్వు ఆమెతో ఉంటే నాకు చాలా జలస్గా ఉంటుంది అని స్టార్టింగ్లోనే చెప్పుంది. అది అట్లాగే క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంది భరణి గారికి కూడా, తనూజాకు కూడా. ఎందుకంటే అందరూ ఏమనుకుంటారంటే సంజన గారికి ఏదో జలస్ అనుకుంటారు, కానీ ఇక్కడ లేదు లేదు, ఇమ్మాన్యుయల్ అందరికీ కావాలి. కానీ ఇమ్మాన్యుయల్కి కొద్దిగా వాళ్ళ అమ్మ అమ్మ అని చెప్పి ఆమె వెనకాల తిరగడం ఎవరికి ఇష్టం లేదేమో, అందుకే సంజన గారిని ప్రతిసారి కూడా తీసి పడేసినట్టు మాట్లాడతారు. ఈరోజు ఆమె అయితే ఏడ్చుకుంటూ చాలా బాధపడింది. నిజంగా చూసినప్పుడు చాలా బాధ అయితే అనిపించింది.